ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్ కింద కూడా చాలా గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇది ఇండక్షన్ గ్యాస్, ఇది ఎలక్ట్రిక్ గ్యాస్ ఇండక్షన్లో ఉంటుంది. దీని ఇది కూడా మంచి కంపెనీ ఐటమ్, దీనికి గ్యారంటీడ్ ఐటమ్ ఉంది దీనిది. దాని తర్వాత మీకు హెవీ మిక్సీ గ్రైండర్. ఆ మిక్సీ గ్రైండర్ ఏమంటే మీకు వన్ హెచ్పి మోటార్ది ఒరిజినల్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ గ్యారంటీది. ఎంత క్యాష్ దాన్ని బట్టి మీకు డిఫరెంట్ ప్రకారం గిఫ్ట్స్ ఉన్నాయి.
Hello K S K Home subscribers, welcome to Supriya Collections. ఈ store high court opposite gate number five, second left, Rikabganj, హైదరాబాద్లో ఉందండి. ఇది హైదరాబాద్లో అతిపెద్ద హోల్సేల్ షాప్. వీళ్ళ దగ్గర అన్ని రకాల sari collections, suits, dresses, nighties ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలకే లభిస్తాయి. ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్క కలెక్షన్తో గత కొన్నేళ్లుగా క్వాలిటీ ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, కుప్పడం, లెనిన్ వంటి అద్భుతమైన శారీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక సెకండ్ ఫ్లోర్లో క్యాటలాగ్ శారీస్ అలాగే డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ని మెయింటైన్ చేస్తారు. ఇక థర్డ్ ఫ్లోర్లో dress materials, readymade dresses, tops, chunnis అలాగే నైటీస్ ఉంటాయి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి వీళ్ళు మంచి ఐడియాస్తో పాటు బెస్ట్ ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. సింగిల్ శారీ అవైలబుల్గా లేదండి, ఓన్లీ బల్క్ ఆర్డర్స్ని మాత్రమే తీసుకుంటారు. మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ డెఫినెట్గా వీళ్ళని కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఇది వచ్చేసి క్యాట్లాగ్లో శారీ శారీస్ ఇవి. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ వస్తుంది. ఇలా వస్తుంది షిఫాన్ పైన క్యాట్లాగ్ శారీస్ ఇవన్నీ. ఇలా క్యాట్లాగ్ వస్తుంది, సెల్ఫ్ బా ఇది బ్లౌజు. ఇలా ఎయిట్ పీసెస్ వస్తాయి మేడం క్యాట్లాగ్లో. ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ పీస్. దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్. ఇలా కాంబో బ్యాగ్ వస్తుంది, ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీన్. ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ పీస్ మొత్తం తీసుకోవాలి. హోల్సేల్ ఉంటుంది, నో రిటైల్ మేడం, ఓన్లీ హోల్సేల్లో. ఇందులో ఫోర్ కలర్స్ వస్తాయి, ఫోర్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి three fifteen. Next next item వచ్చేసి జార్జెట్లో ఇలా సిల్వర్ ప్రింట్ వస్తుంది, బార్డర్ మొత్తం ఇలా బూటా వస్తాయి మధ్య మధ్యలో. జార్జెట్ ఐటమ్ ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ. ఇలా మొత్తం వస్తుంది బార్డర్ మొత్తం సిల్వర్. ఇలా బూటా బ్లౌజ్ వస్తుంది. దీని కలర్స్ వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇలా ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ ఓన్లీ. ఓన్లీ హోల్సేల్లో, no retail. Wholesale price wholesale ఇస్తాం మేడం, రిటైల్ ఐటమ్ ఏం లేదు. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి జార్జెట్లో త్రీ ఫార్టీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్యాట్లాగ్లో జార్జెట్లో జరీ లైన్స్ వస్తాయి. ఇట్లా ఇలా మొత్తం జరీ లైన్స్ వస్తాయి ఇందులో. ఇది వచ్చేసి పళ్ళు, ఆల్ ఓవర్ ఫ్లవర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇలా ఆల్ ఓవర్స్ ఫ్లవర్స్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఎల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్లో ఇది త్రీ సెవెంటీ. ఇలా ఎయిట్ కలర్స్ ఉంటే ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. కాంబో బ్యాగ్ వస్తుంది ఇది three seventy only. Next క్యా నెక్స్ట్ క్యాట్లాగ్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్. ఇలా వచ్చేసి బూటా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా బూటా సిల్వర్ బూటా వస్తుంది లేస్ పైన. ఇది వచ్చేసి లీవ్ డిజైన్ వస్తుంది మొత్తం ఇలా ఇలా ఆల్ ఓవర్ లీవ్ డిజైన్స్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వస్తుంది, చిన్న బ్లౌజ్, బూటా బ్లౌజ్. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇందులో ఇలా ఎయిట్ కలర్స్ టోటల్ తీసుకోవాలి. ఇది రిటైల్లో ఉండదు మేడం, ఓన్లీ హోల్సేల్లో. ఎయిట్ కలర్స్ వస్తుంది. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. కాంబో బ్యాగ్ వస్తుంది మొత్తం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. మీ వీడియో కాల్ చేస్తే మేము చూపించగలుగుతాం. ఇంకా చాలా వెరైటీస్ చూపించగలుగుతాం. ఈ షార్ట్ డెలివరీలో మీకు కొన్ని ప్రైజ్లు చూపిస్తున్నాం మేము. ఇందులో క్యాట్లాగ్లో నెక్స్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫైవ్ షిఫాన్లో ఇలా గోల్డ్ లైనింగ్స్ వస్తాయి. ఇందులో షవరీ డిజైన్స్ వస్తుంది. ఇట్లా ఇట్లా gold lines, only plain border ఇలా వస్తుంది. ఇలా బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇలా ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇందులో ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. హోల్సేల్ ప్రైస్లో ఉంటాయి. Three eighty five eight colours total తీసుకోవాలి. నో రిటైల్ ఉంటుంది మేడం, ఓన్లీ హోల్సేల్లోనే ఉంటుంది మా తాన. రిటైల్ ఒకటి రెండు పీసెస్ ఉంటాయి. ఎయిట్ పీసెస్ ఎయిట్ పీసెస్ మొత్తం తీసుకోవాలి. వీడియో కాల్స్ కూడా మేము చేయగలుగుతాం. మీరు నెక్స్ట్ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా రా సిల్క్లో గ్యాప్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది మొత్తం. గ్యాప్ బార్డర్ వచ్చేసి జరీ ఉంటుంది, కలంకారీ బార్డర్ వస్తుంది. ఇలా రా సిల్క్లో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది మొత్తం. ఇలా ఫ్లవర్ డిజైన్ ఆల్ ఓవర్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్రింట్ బ్లౌజ్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఇందులో ఇందులో వచ్చేసి ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలండి మేడం. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్ టోటల్ తీసుకోవాలి. ఇలా ఎయిట్ కలర్ టోటల్స్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసేసి ఫోర్ ఫార్టీ ఫైవ్. మీరు కావాలంటే వీడియో కాల్స్ కూడా చేసి కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మాకు, దాంట్లో వీడియో కాల్స్ చేసినా కూడా మేము చూపించగలుగుతాం మేడం. ఇది వచ్చి నెక్స్ట్ క్యాట్లాగ్లో జార్జెట్లో ఇట్లా సిల్వర్ లైన్స్ వస్తాయి, జకార్డ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా పళ్ళు, ఇది వచ్చేసి మొత్తం ఇట్లా ఫ్లవర్ వస్తుంది ఆల్ ఓవర్.
ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న బూటా ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో ఇలా. దీని ప్రైస్ వచ్చేసి three ninety five. Eight colours వస్తాయి. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి మేడం. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ ఫైవ్. మీరు వీడియో కాల్ చేసినా మా కాంటాక్ట్ నెంబర్ ఉంటే వీడియో కాల్ చేసినా కూడా మీకు చూపించగలుగుతాం. ఓన్లీ హోల్సేల్లో ఎయిట్ హోల్సేల్ ఇస్తాం, retail no retail price, only హోల్సేల్లో. ఓకే, ఇది వచ్చేసి నెక్స్ట్ క్యాటలాగ్లో షిఫాన్లో, షిఫాన్ వచ్చేసి ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది షిఫాన్లో. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా లీవ్ డిజైన్ వస్తుంది మొత్తం, ఫ్లవర్ చిన్న ఫ్లవర్ డిజైన్స్ ఇలా వస్తుంది. బార్డర్ మొత్తం ఇట్లా సిల్వర్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ లేక ఇలా మొత్తం వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటా టైప్లో వస్తుంది. బ్లౌజ్కు కూడా ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా. ఎయిట్ కలర్స్ ఇలా వస్తాయి. ఎయిట్ కలర్స్ టోటల్స్ తీసుకోవాలి మేడం. ఇలా ఎయిట్ కలర్స్ టోటల్ తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ ఓన్లీ. ఇందులో హోల్సేల్లో ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు. కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మా దాని, వీడియో కాల్ కూడా మేము అవైలబుల్లో ఉంటాము. ఇది వచ్చేసి ప్యూర్ లేజర్లో ఇలా పికాక్, పళ్ళుకు పికాక్ డిజైన్ వస్తుంది. ఓన్లీ ప్లేన్ వస్తుంది మొత్తం. శారీ మొత్తం ప్లేన్ వస్తుంది. పైపింగ్ లేస్ వస్తుంది ఇందులో. టూ కలర్స్ ఇలా ప్లేన్, ఇలా టోటలీ ప్లేన్ ప్యూర్ లేజర్లో. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. సపరేట్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్. ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది సపరేట్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇందులో కూడా eight colours, total eight colours తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్. ప్యూర్ లేజర్లో డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఎయిట్ కలర్స్, ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ మొత్తం తీసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్. ఇలా ఇలా four ninety five eight colours total తీసుకోవాలి ప్యూర్ లేజర్లో. మా కాంటాక్ట్ నెంబర్ ఉంటే మీకు వీడియో కాల్ కూడా చేయగలుగుతాం మేము. మీరు ఎప్పుడైనా రావచ్చు. No retail, only wholesale.